నమస్తే, welcome to three T T V news. Vikarabad జిల్లా కుల్కచర్ల మండలానికి చెందిన కరణం వెంకట్రావు మెమోరియల్ హై స్కూల్లో మాక్ ఎన్నికలు నిర్వహించారు. ఉపాధ్యాయులు ఈ ఎన్నికల్లో భాగంగా స్టూడెంట్ పీపుల్ లీడర్ గా విద్యార్థులు ఓటు వేయించుకున్నారు. తొమ్మిదవ తరగతి, ఎనిమిదవ తరగతి విద్యార్థులు ఐదు మందిని ఎన్నికల బరిలో నిలబడగా మొత్తం ఐదవ తరగతి నుండి పదవ తరగతి వరకు మూడు వందల యాభై మంది విద్యార్థులు, ఉపాధ్యాయులు కూడా ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా పాఠశాల డైరెక్టర్ కరణం ప్రహ్లాదరావు మాట్లాడుతూ విద్యార్థులకు సమాజంలో ఓటు హక్కు ప్రాధాన్యత, ఓటు హక్కు వినియోగం, ఎన్నికలు అంటే ఏమిటో ఇలాంటి కార్యక్రమం ద్వారా సులువుగా అర్థం చేయించుకోవచ్చని తెలిపారు. విద్యార్థుల అవగాహన కోసం చేసిన ఈ ఎన్నికలపై ఉపాధ్యాయులను అభినందిస్తున్నానని తెలిపారు. ఎన్నికల్లో నిలబడిన అభ్యర్థులు మాట్లాడుతూ నెల రోజుల నుండి మేనిఫెస్టో తయారు చేసి ప్రచారం చేస్తున్నామని, గెలిస్తే పాఠశాల అభివృద్ధికి తోడ్పాటు చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమాన్ని విద్యార్థులు తమ ఓటింగ్ వేసి స్కూల్ పీపుల్ లీడర్ ని ఎన్నుకున్నారు.
ఓకే ఓకే జరిగే ఆల్రెడీ ఆమె చేసింది. టూ సెకండ్స్ అక్క.
చూడు ఒకసారి చూడదా, దానికి ఏమైనా పెట్టు అక్కడ ఒక ఇటుకనన్నా ఏదైనా పెట్టు. ఇంకా సరే అదే గాలికి వస్తుంది చూడు. అక్కడ సార్, అక్కడ పక్కన స్టాంప్ ఉంది సార్.
సార్ ఇక్కడ అక్కడ ఈవీఎం మిషన్ ఉంది సార్.
ఓహో, ఇక్కడ కూడా ఇది వేరే అది వేరా?
ఆ, సార్. ఆ, సార్ అక్కడ ఏ సింబల్కి వేసారో ఇక్కడ కూడా అదే సింబల్కి.
ఓ,
Right sir.
మీరు నలుగురు టెన్, ఐదు టెన్ టెన్, మీరు టెన్ టెన్. ఇప్పుడు ట్యూషన్ పెట్టినప్పటి నుంచి ఏమన్నా ఇంప్రూవ్మెంట్ ఉన్నదా? అదే లేదా ఉంటుందేనా? మ్యాక్సిమం అందరికి టెన్ బై టెన్ మంచి చదువుతాడు వచ్చేటట్టు ప్రయత్నం చేయాలి. సంతోషపడతారు, స్కూల్కు మంచి పేరు వస్తుంది. జరుగుతుంది.
Madam madam photo. Press madam రమ్మని చెప్పు. యా రైట్. రైట్ ఇక్కడ చూడండి మేడం. ప్రశాంత్ సార్.
అదే అట్లా వేయాలి సార్, అంతే. సార్ ఇట్లే ఫోల్డ్ చేయాలి సార్. మీకు ఎవరు మంచిగా డ్యూటీ చేస్తారు అనుకుంటే వాళ్ళకి వేయండి.
ఒక నిమిషం. ఫోటో. రైట్.
మరి ఎన్నికలు అనేది ఆ, ఖచ్చితంగా రిటర్నింగ్ ఆఫీసర్ అనేది ఒకరు ఉంటారు. Election commission article three twenty four ప్రకారంగా స్టాఫ్ ని ఎలక్ట్ చేయాల్సి ఉంటుంది, స్టాఫ్ ని కండక్ట్ చేయాల్సి ఉంటుంది. మరి దానికి ఈ మొత్తం ఎస్పీఎల్ ఎలక్షన్స్ కి పెద్దగా రిటర్నింగ్ ఆఫీసర్ గా త- పదో తరగతి అమ్మాయి ఆ, షిఫా అనే అమ్మాయి ఇక్కడ నిల్చుంది. తనతో మాట్లాడదాం. So how is your feeling the returning officer అది?
Yeah, I'm feeling very proud because it is my dream to be a collector in my uh, future. So myself Shifa, I'm from tenth class. In these elections, me and my team are observing without corruptions, and we are arranging everything as officers, and these candidates also struggling from one month uh, to campaign. And also this is your responsibility to vote a right person, and you have to make yourself proud that you have given your vote to a uh, right person. So.
Three T news కి స్వాగతం. ప్రస్తుతం మనం వికారాబాద్ జిల్లా కుల్కచర్ల మండల కేంద్రంలోని KVM హై స్కూల్లో ఉన్నాం. ఇక్కడ ఈరోజు ఎస్పీఎల్ ఎలక్షన్ అంటే స్టూడెంట్ పీపుల్ లీడర్, అంటే విద్యార్థులందరూ కలిసి ఒక నాయకుడిని, ఆ, స్కూల్ తరపు నుంచి ఒక నాయకుడిని, విద్యార్థి నాయకుడిని ఎన్నుకోవాల్సిన కార్యక్రమం అనేది ఇక్కడ స్కూల్లో జరుగుతుంది. అందుకే మనం ఇక్కడ కవరేజ్ చేయడానికి ఇక్కడ వచ్చాం. సో ప్రస్తుతం మనతో ఇక్కడ ఎలక్షన్ అనేది పోలింగ్ ఏర్పాట్లు అనేది కూడా జరుగుతున్నాయి. ఇక్కడ పోలింగ్ కూడా స్టార్ట్ అయింది. ఒకసారి స్టూడెంట్ పీపుల్ లీడర్ గా క్యాండిడేట్స్ గా ఐదు మంది నిలబడ్డారు. వాళ్ళతో ఒకసారి మాట్లాడదాం మనం. వాళ్ళ యొక్క అనుభవాలు ఏంటి, వాళ్ళు నెల రోజుల నుంచి ప్రచారం చేస్తున్నారంట. సో వాళ్ళతో ఒకసారి మాట్లాడదాం. గుడ్ మార్నింగ్ అమ్మా.
Good morning, sir. My name is Vijay Lakshmi from ninth standard.
చేయబట్టు.
నేను నెల రోజు నెల రోజు KVM హై స్కూల్ నుండి నేను ఎస్పీఎల్ లీడర్గా నిల్చున్నాను. సో నేను నె- నెల రోజుల నుండి క్యాంపెయిన్ చేస్తున్నాను. ఆ, నేను ఆ, విద్యార్థులందరూ కలిసి నన్ను గెలిపిస్తారని కోరుకుంటున్నాను. సో ఈ ఈ ఓటింగ్ అనేది మేము టెక్స్ట్ బుక్లో చూసి, సోషల్ సోషల్ సబ్జెక్ట్స్లో చూస్తున్నాం, కానీ ఇప్పుడు రియల్గా చూస్తున్నాం. అది మాకు చాలా హ్యాపీగా ఉంది. సో అందరూ విద్యార్థులు స్కూల్ కలిసి నన్ను గెలిపిస్తారని అనుకుంటున్నాను. Thank you.
Myself Vaishnavi from eighth standard. నేను KVM స్కూల్ ఎలక్షన్స్లో నించున్నాను. నా సింబల్ బ్యాట్ సింబల్. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎప్పుడు టీవీస్లో, ఫోన్స్లో ఎలక్షన్స్ గురించి చూసాము. ఇప్పుడు రియల్గా చూడడం చాలా హ్యాపీగా అనిపించింది. మేము వన్ మంత్ నుంచి వన్ మంత్ నుంచి స్కూల్లో చాలా హార్డ్ వర్క్ చేసి క్యాంపెయిన్ చేశాను. నేను అనుకుంటున్నాను, స్టూడెంట్స్ అందరూ నన్ను ఎలక్ట్ చేసుకుంటారని. So please vote for me and give me a chance to take our school greater heights.
అంటున్నారు కదా, మీరు ఏమైనా హామీలు ఇచ్చారా పిల్లలు?
ఎస్, నేను వాళ్ళకి చాలా ప్రామిసెస్ చేశాను. నా మేనిఫెస్టో కూడా వాళ్ళు చదవాలని కోరుకుంటున్నాను. నేను if I became leader, I will implement all my promises which I written in my manifesto. Extra P T periods, furniture ఏమైనా ప్రిపేర్ ఉన్నా కూడా చేపిస్తా. ఇంకా no bag day, bat symbol కొట్టేస్తే నో బ్యాగ్ డే కండక్ట్ చేస్తామని చెప్పాము. ఇంకా extra yoga classes every week, ఇంకా ఇలాంటి ప్రామిసెస్ చాలా చేశాను.
Okay.
Hi guys, my name is Divya. I am studying in ninth class. I am standard in election. ఈ ఎలక్షన్లో నేను నిలబడిన ఫస్ట్ టైం ఫస్ట్ టైం నేను ఈ ని- ఈ ఎలక్షన్లో నిలబడిన కాబట్టి నేను చాలా హ్యాపీ. ఈ ఎలక్షన్లో నిలబడిన కాబట్టి సోషల్ సోషల్ నుంచే ఈ ఎలక్షన్లో నిలబడిన. అన్ గుర్తు సిలిండర్, ప్లీజ్. నా గుర్తు సిలిండర్. మీరు అందరు సిలిండర్ గుర్తుకు.
నా పేరు వరప్రసాద్. నేను ఎయిత్ క్లాస్ నుంచి ఎస్పీఎల్ ఎలక్షన్లో కేవీఎం స్కూల్లో ఎస్పీఎల్ ఎలక్షన్కి నేను క్యాండిడేట్గా నిలబడ్డా. అందుకు స్కూల్ అందరూ నాకు ఓటేసి గెలిపిస్తారని కోరుకుంటున్నాను. ఒక నెల రోజుల నుంచి మేము ప్రచారం చాలా కష్టంగా చేస్తూ ఉన్నాము. అందుకు గెలిపిస్తారని కోరుకుంటున్నాను.
Good morning to everyone. Myself Vaishnavi from eighth standard. నేను KVM స్కూల్ నుంచి ఎస్పీఎల్ లీడర్గా నిల్చున్నా. నా సింబల్ వచ్చేసి బ్యాట్ సింబల్. మేము వన్ మంత్ నుంచి చాలా హార్డ్ వర్క్ చేసి క్యాంపెయిన్ చేస్తున్నాం. సో I hope all students అందరూ నాకే ఓటేస్తారని అనుకుంటున్నాను. And if I became leader, I will ensure that I will implement all my promises which I written in my manifesto. And thank you, and please choose a best candidate.
Good morning to everyone. Myself Vijayalakshmi from ninth standard. నేను KVM school నుండి ఎస్పీఎల్ లీడర్గా నిల్చున్నాను. సో నేను వన్ మంత్ నుండి క్యాంపెయిన్ హార్డ్ చాలా చేస్తున్నాను. సో అందరూ స్టూడెంట్స్ అండ్ టీచర్స్ అందరూ కలిసి నన్ను ఎస్పీఎల్ లీడర్ లేదంటే జిఎస్పిఎల్ లీడర్ చేస్తానని అనుకుంటున్నాను. సో నేను మేనిఫెస్టోలో ఏవి రిటర్న్ చేశానో అవన్నీ కన్ఫర్మ్ క్లియర్ చేశాను. ఇంకా స్కూల్ డెవలప్మెంట్ కోసం నేను ప్రయత్నిస్తాను. సో అందరూ ఓటేసి నన్ను గెలిపిస్తారని కోరుకుంటున్నాను.
స్టార్ట్.
నా పేరు వరప్రసాద్. నేను KVM స్కూల్ నుంచి మాట్లాడుతున్నాను. నేను ఎయిత్ క్లాస్ స్కూల్లో ఎలక్షన్స్ జరుగుతున్నాయి. అందుకు నేను ఎస్పీఎల్గా క్యాండిడేట్గా నిలబడ్డా. నన్ను అందరూ టీచర్స్, స్టూడెంట్స్ అందరూ కలిసి గెలిపిస్తారని కోరుకుంటున్నాను. ఒక నెల పాటు మేము అందరం చాలా కష్టంగా ప్రచారం చేస్తున్నాము.
Ninth class. నేను ఈ స్కూల్లో ఎస్పీఎల్గా నిలబడినాను. నా సింబల్ సిలిండర్. అందు అంటే ఫస్ట్ టైం ఈ స్కూల్లో ఎలక్షన్ అంటే ఫస్ట్ జరిగినాయి, కానీ ఇప్పుడు జరుగుతు అంటే కొత్తగా సార్ ఏమో కొత్తగా ప్రాక్టికల్గా అంటే బుక్లలోనే చూసిన ఈ ఎలక్షన్స్ ఇప్పుడు రియల్గా చూస్తున్నా. మా మమ్మీ వాళ్ళు, డాడీ వాళ్ళు వస్తుండే, కానీ మాకు ఇప్పుడు ఈసారి వేస్తుండ్రు. కా అందరు నాకు గెలిపిస్తారని కోరుకుంటున్నా, స్టూడెంట్స్, టీచర్స్ అందరు. Thank you.